AIతో సినిమా కథలు, తెలుగు సినిమాలో revolutioన వచ్చిన కొత్త టెక్నాలజీ. తెలుగు సినిమా కథలు ఇక మనుషులు కాకుండా మిషన్లు రాస్తున్నాయంటే నమ్మగలరా? ఒక్క ఏఐ సాయంతో మీ కథ, డైలాగులు, పాటలు కూడిన సినిమా పూర్తవుతుందంటే నిజమేనా? ఈ వీడియోతో తెలుసుకుందాం. ఏఐ ఎలా తెలుగు సినిమాను మలుపు తిప్పుతుంది. The rise of A I in Telugu cinema. A I అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇప్పటి వరకు టెక్ ప్రపంచానికే పరిమితమైన ఈ టెక్నాలజీ ఇప్పుడు తెలుగు సినిమా రంగంను మార్చేస్తుంది. ఇప్పటికే కొన్ని చిన్న చిన్న సినిమాల్లో స్క్రిప్ట్ రాసేది, డైలాగులు, పాటలు composition all with the help of A I tools అనేది చాలా నిజం. A I as a story teller. ఒక కథ రాయాలంటే మూడు, ఆలోచనలు, లాజిక్ అన్నీ కావాలి. ఏఐ ఇవన్నీ అర్థం చేసుకొని మనం ఇచ్చిన టాపిక్ మీద బేస్ చేసి కొత్త కథలు చెప్తుంది. ఉదాహరణకు ఒక ఆత్మకు ప్రేమ కథ చెప్పు అని అడిగితే ఏఐ అంతా ప్లానింగ్ చేసి కథను తయారు చేసి ఇస్తుంది అనమాట. Crafting dialogue with A I. కథ బాగుండాలంటే డైలాగ్స్ అథెంటిక్ గా ఉండాలి. ఏఐ తెలుగు భాషలో ఉండే సంస్కృతిని, ప్రాచీన పదాలను కూడా నేర్చుకుని పాత్రలకి తగ్గట్టు డైలాగ్స్ రాయగలదు. ఉదాహరణకి గ్రామీణ నేపథ్యంలో ఉన్న కథకు తెలంగాణ భాషలో ఉన్న డైలాగ్స్ కూడా ఏఐ సృష్టించగలదు. Music composition with A I. కథ, డైలాగ్స్ తర్వాత మనకు కావాల్సింది సంగీతం. ఏఐ ఇప్పుడు సినిమాలకే అనుకూలంగా స్వరాలు, సంగీతం, నేపథ్య సంగీతం కూడా రాస్తుంది. ఒక రొమాంటిక్ సీన్ అయితే మెలోడీ, యాక్షన్ సీన్ అయితే ఈడిఎం స్టైల్ అన్నట్టు ఏఐ సంగీతాన్ని సిచ్యువేషన్ కి తగ్గట్టు తయారు చేస్తుంది. The future of A I in Telugu cinema. ఈ ఏఐ టెక్నాలజీ సినిమాల్ని త్వరగా తీయడానికే కాదు, క్రియేటివిటీకి వింగ్స్ ఇస్తుంది. కానీ మనం గమ గమనించాల్సింది మనుషుల భావాలను, భావోద్వేగాలను ఏఐ తక్కువ తాకుతుందా అనే ప్రశ్న. ఎథిక్స్, ఒరిజినాలిటీ అని అనేవి ఎథిక్స్ ఒరిజినాలిటీ అనేవి పరిగణలోకి తీసుకుంటూ ఏఐని ఒక సహాయకుడిగా ఉపయోగించుకుంటే టాలీవుడ్కి ఇది ఒక గేమ్ చేంజర్ అవుతుంది. Call to action. మీకు ఈ వీడియో నచ్చిందా? మీరు కూడా ఏఐతో కథలు రాయాలని ఆసక్తి ఉందా? కింద కామెంట్ చేయండి, AIతో నేను సినిమా తీయాలని అనుకుంటున్నాను అని. మరి ఇలాంటి Tech Cinema updates కోసం info-web Telugu ఛానల్ను Subscribe చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye, thank you so much.